టీడీపీ అధినేత చంద్రబాబు నేరం చేశారు కాబట్టి జైల్లో ఉన్నారన్నారు మంత్రి అంబటి రాంబాబు. చంద్రబాబుపై కక్ష పెంచుకోవాల్సిన అవసరం తమకు లేదని అంబటి తెలిపారు. అయితే మంత్రి రాంబాబు చంద్రబాబు తప్పు చేసినట్టు ప్రాథమిక ఆధారాలు స్పష్టంగా ఉన్నాయన్నారు. అందుకే ఎంతమంది సీనియర్ న్యాయవాదులను పెట్టినా బెయిల్ దొరకలేదని సంచలన కామెంట్స్ చేశారు.
తర్వాత వారికి హై ప్రొఫైల్డ్ ప్రిజనర్ కాబట్టి వారికి మందులు ఇచ్చేటటువంటి, బయట నుంచి మందులు వెళ్ళే విధంగా, తనకు ట్రీట్మెంట్ చేస్తున్నటువంటి డాక్టర్ల ప్రిస్క్రిప్షన్ ప్రకారం వెళ్ళే మందులు, వారికి ప్రత్యేకంగా ఆహారాన్ని బయట నుంచి వండి పంపించే విధంగాను కావాలని న్యాయస్థానంలో వారు పిటిషన్ వేశారు. న్యాయస్థానం కూడా వారికి అంగీకరించి మందులు పంపించేటటువంటి కార్యక్రమం, ఆహారాన్ని కూడా ప్రత్యేకంగా వారికి కావాల్సినటువంటి ఆహారాన్ని పంపించే విధంగా కూడా ఆ రోజు న్యాయస్థానం ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. పార్టీ అకౌంట్స్లో పడ్డాయి అనేటువంటి ప్రాథమికమైన ఆధారాలు మెండుగా ఉన్నాయి కాబట్టి ఆయనకి బెయిల్ ఇస్తే సాక్షుల్ని ప్రభావితం చేస్తాడు ఆయన పలుకుబడితో. ఆల్రెడీ ఆయన పిఏ ఎవరో శ్రీనివాసులు అని ఆయన ఆల్రెడీ అమెరికా పారిపోయాడు ఈయన సలహా మేరకు అనేటువంటి ఒక అభిప్రాయం ఉండబట్టి బెయిల్ ఇవ్వడానికి కూడా న్యాయస్థానాలు అంత సుముఖత ఈ రోజు వరకు వ్యక్తం చేయలేదు. భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలియదు. ఏ విధంగా ప్రయత్నం చేస్తున్నారంటే వాస్తవాలకు భిన్నంగా చంద్రబాబు నాయుడు గారి ఆరోగ్య పరిస్థితి.